హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి కట్ వర్క్ ఈజీగా ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను చూడండి. ఐరన్ బాక్స్ అవసరం లేదు, గమ్ కూడా పెట్టాల్సిన పని లేదనమాట. ఈ కట్ వర్క్ కటింగ్ కావాలంటే తీస్తానండి, ఖచ్చితంగా వీడియో పెడతాను చూడండి. కట్ వర్క్ కట్ చేసుకున్నాం కదా, అది మనం నెక్ విడత ఎక్కడికి పెట్టామో అక్కడికి ఇలా నీట్గా పెట్టేసుకొని మూడు పిన్స్ పెట్టుకోవాలి. అటువైపున ఒకటి, ఇటువైపున ఒకటి, కింది వైపున ఒకటి పిన్స్ పెట్టేసుకొని ఈ విధంగా లైనింగ్కి మాత్రమే ఒక స్టిచ్ వేయాలి. కట్ వర్క్ పెట్టేసి మనం గమ్ పెట్టట్లేదు కదా, ఇక్కడ ఐరన్ కూడా చేయట్లేదు కదా, అందుకని ఇలా పిన్ పెట్టేసుకొని వేసేస్తే మనకు ఎటు కదలకుండా ఉంటుందన్నమాట, నీట్గా వస్తుంది. చూడండి, ఇలా మొత్తం చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ నీట్గా వేయాలన్నమాట, సింపుల్గా ఉంటుందన్నమాట, మీకు తొందరగా వచ్చేస్తుందండి. కట్ వర్క్ చాలా నీట్గా సింపుల్గా వేసేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఏమీ లేదు. క్యాన్వాస్ ఒకటి ఉంటే చాలన్నమాట. మనం ఇలా కుట్టడం వల్ల దగ్గర దగ్గర ఒక ఫోర్ ఫైవ్ హండ్రెడ్ వరకు తీసుకోవచ్చండి. మనము హ్యాండ్స్కి, బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్కి మొత్తం పెడితే ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ వరకు తీసుకోవచ్చు. నేనైతే ఈ బ్లౌజ్కి ఫోర్ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేస్తానన్నమాట. చూడండి, ఇప్పుడు వచ్చేసి లైనింగ్ మనం జాయింట్ వేసాం కదా, మెయిన్ క్లాత్ తీసుకొని మెయిన్ క్లాత్ బ్యాక్ పార్ట్ ఉల్టా సీదా చూసేసుకొని ఇలా నీట్గా పెట్టేసుకొని దీనికి సెంటర్లో ఒక టక్స్ ఇవ్వాలి. చూడండి, ఇక్కడ నేను సెంటర్లో ఒక టక్స్ ఇచ్చాను కదా, అక్కడికి ఈ కట్ వర్క్ పెట్టుకున్నది మనం ఇందాక లైనింగ్ స్టిచ్ చేసాం కదా, దానికి కూడా సెంటర్లో నెక్ దగ్గర ఒక నేను ఒక కట్ ఇచ్చాను. ఆ కట్ ఈ కట్ రెండు షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకొని స్ట్రేట్గా ఒక కుట్టు వేయాలన్నమాట. మిడిలో మనం మగ్గం వర్క్ బ్లౌజెస్కి ఎలా వేస్తామో అలా ఇలా ఒక కుట్టు వేయడంతో మనకి ఎటు కట్ వర్క్ అనేది జరగకుండా నీట్గా వస్తుందన్నమాట. చూడండి, ఇలా సెంటర్లో చూసుకోవాలి, నీట్గా సెట్ చేసుకోవాలి, ఎక్కడ ముడతలు రాకుండా వేసేసుకొని ఈ మిడిల్లో వేసిన స్టిచ్ దగ్గర కట్ చేసేసి, ఇప్పుడు మనకి మిడిల్లో వేసిన స్టిచ్ ఎందుకు వేసాము, లైనింగ్ క్లాత్ కానీ మెయిన్ క్లాత్ కానీ కదలకుండా. ఆల్రెడీ మనం బక్రంకి మనం లైనింగ్కి పిన్స్ పెట్టాం కదా, ఆ పిన్స్ తీసేసి ఇప్పుడు మెయిన్ క్లాత్ కింద పెట్టాం కదా, ఆ క్లాత్కి దీనికి మూడింటిని మనం వేసిన బక్రము, లైనింగ్, మెయిన్ క్లాత్ మూడింటికి కలిపి పిన్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు పెట్టేసుకొని ఈ కట్ వర్క్ ఎలా ఉందో అలా నీట్గా స్టిచ్ చేసే ముందు ఒక్కసారి ఉల్టా తీసి మంచి వైపున ఒకసారి చెక్ చేసుకోండి, ఎక్కడైనా ముడతలు ఉందా అని చెప్పేసి. ఎక్కడ ముడతలు లేవని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ స్టార్ట్ చేయాలి. చూడండి, ఈ కుట్టుకు మనం కట్ వర్క్ వేసే కుట్టు ఈ బక్రం మీద వేయకూడదు, ఈ ఈ పీస్ మీద వేయకూడదు అని అంటారు కదా, నేనైతే వేస్తానండి చాలా స్టిప్గా. నేను ఇక్కడ ఎందుకు వేస్తున్నాను, కొద్దిగా ఎడ్జ్లో వేస్తున్నాను, వేయకపోయినా పర్వాలేదు. ఎప్పుడు మనం గమ్ పెట్టి అతికించినప్పుడైనా సరే, లేదంటే ఐరన్ చేసినప్పుడైనా కుట్టు వేయకున్నా పర్వాలేదు, కానీ ఇప్పుడు మాత్రం వేయాలండి. ఎందుకంటే నేను ఇక్కడ గమ్ పెట్టలేదు, గమ్ పెట్టలేదు కాబట్టి మనకు అది జారిపోకూడదు, బ్లౌజ్కి స్టిఫ్నెస్గా ఉండాలి. మనం కుట్టు దానిపైన వేయలేదు అనుకోండి, స్టిఫ్నెస్ ఉండదన్నమాట, పక్కకు వెళ్ళిపోతుంది అది. అందుకని దాని చివరన అంచు వెంబడి నేను కుట్టు వేసుకుంటూ వస్తున్నాను అనమాట.
మనం ఒకవేళ గమ్ పెట్టి కానీ ఐరన్ చేసి కానీ జాయింట్ వేసామనుకోండి, అప్పుడు అవసరం లేదు. మనం కుట్టు దాని చివరన వేసుకుంటూ రావాలి, దానిపైన కుట్టు పడకుండా ఈ షేప్లన్నీ కరెక్ట్గా రావాలండి. కొంతమంది వేస్తూ ఉంటారు, ఈ రౌండ్ తిరిగే దగ్గర మూలలు మూలలుగా వస్తూ ఉంటుందన్నమాట. పాదం ఆపుతూ మన కుట్టు అనేది రౌండ్గా తిరిగేటట్టుగా స్టిచ్ వేసుకోవాలి, కొంచెం స్లోగా వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇలా స్టిచ్ చేసి ఇవ్వడం వల్ల మంచి బెనిఫిట్. కట్ వర్క్ కుట్టడం వల్ల చాలా టైం పడుతుందండి, కానీ కొంచెం మనం టెక్నిక్స్ ఉపయోగించి కుట్టామంటే ఇప్పుడు చూడండి ఐరన్ అవసరం లేదు, గమ్ పెట్టాల్సిన పని లేదు, డైరెక్ట్గా స్టిచ్చింగే అయిపోతుంది అనమాట. మనం గమ్ పెట్టి జాయిన్ చేసే లోపల సగం స్టిచ్చింగ్ అయిపోతుంది నెక్ వరకు. ఇలా స్టిచ్ చేయడం వల్ల మనకు అమౌంట్ కూడా ఎక్కువగా వస్తుందన్నమాట. ఈ కట్ వర్క్ కటింగ్ కావాలంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా వీడియో తీస్తాను. ఇదైతే తీయలేదండి, ఇంకా ఉన్నాయి మనకు కట్ వర్క్ బ్లౌజెస్ చాలా ఉన్నాయి. మోడల్స్ బ్లౌజెస్ వచ్చినప్పుడు తీయాలని ఉంటుంది, కానీ అర్జెంట్ ఉండడం వల్ల కొంచెం తీయలేకపోతున్నాను. అయినా నిన్న ఈ బ్లౌజ్ కుట్టేటప్పుడు నాకు గుర్తొచ్చిందనమాట, కనీసం కట్ వర్క్ వరకైనా తీసి వీడియో పెడితే ఎవరైనా బిగినర్స్కి ఉపయోగపడుతుంది కదా అని. కొన్ని టిప్స్ చెప్తాను చూడండి. చాలా బాగా నీట్గా వస్తుందన్నమాట కట్ వర్క్ అనేది. ఎంత నీట్గా వస్తుందంటే చెప్తాను ఇప్పుడు మీకు. ఇది మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత చెప్తాను. చూడండి, ఇక్కడ మీకు జూమ్ చేసి చూద్దామని నా తిప్పలన్నమాట, నేను ఎలా రౌండ్ తిప్పుతున్నానని చెప్పేసి. చూడండి, జూమ్ చేశాను. ఎంత నీట్గా స్టిచ్చింగ్ వేయాలంటే మనం కరెక్ట్గా వేయాలన్నమాట. చూడండి, ఇలా కరెక్ట్గా షేప్ అనేది ఎంత బాగా వేస్తే కట్ వర్క్ అనేది అనే అదే అంత బాగా వస్తుందన్నమాట. అన్ని కట్ వర్క్స్ అన్ని కట్స్ సమానంగా ఉండేటట్టు చూసుకుంటే బెటర్, మనకు చూడడానికి లుక్ బాగుంటుంది, కస్టమర్ కూడా సాటిస్ఫాక్షన్ అవుతుందన్నమాట చూసి బాగా స్టిచ్ చేశారని చెప్పేసి. కాబట్టి కరెక్ట్గా ఉండేటట్టు చూసుకొని ఇలా కట్ వర్క్ ఎలా ఉందో అలా స్టిచ్ వేయండి. నేను చూడండి బక్రంకి చివరన వేస్తున్నాను, ఇది పేపర్ స్టిప్, పేపర్ స్టిప్ చివరన వేస్తున్నాను అనమాట, ఎందుకంటే నేను గమ్ పెట్టనందుకు. ఇలా చివరి వరకు వేసేసుకొని మనం జాగ్రత్తగా ఈ క్లాత్ అంతా కట్ చేసేయాలి. సింపుల్ ఈజీ మెథడ్లో చెప్తున్నానండి, కానీ వ్యూస్ లేవు, చూస్తారు కానీ లైక్స్ ఇవ్వరు. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చివరి వరకు చూడండి. కొంచెం వాయిస్ ఇవ్వడానికి ఎక్కువసేపు అవుతుంది, కొంచెం స్పీడ్ పెట్టాను అంతేనండి, అంతకు మించి ఏం లేదు. చూడండి, ఇప్పుడు నేను కట్స్ ఎలా అయితే కుట్టానో అలా కట్ చేస్తున్నాను. ఈ కట్స్ కట్ చేసేటప్పుడు కూడా చివరికి కట్ చేస్తారు, ఖర్చుకు క్లాత్ లేకుండా మొత్తం కట్ చేస్తుంటారనమాట. అలా అస్సలు కట్ చేయకండి. ఈ మనం కుట్టు వేసిన దానికి కొంచెం మనం పాదం మందం ఖర్చు ఉండేటట్టు కట్ చేసుకోండి. మనం ఉల్టా తీసినప్పుడు కొన్ని బ్లౌజెస్ పోగులు పోయే ఉన్నాయనుకోండి, జరీ క్లాత్ అలాంటివి మనం ఉల్టా తీసేటప్పుడు గట్టిగా నొక్కినప్పుడు కుట్టు ఊడిపోతుంది అనమాట. ఈ కట్ వర్క్స్కి వేసే కుట్టు సన్న కుట్టు వేయాలి, చాలా గట్టి కుట్టు వేయాలి. తిప్పేటప్పుడు జాగ్రత్తగా తిప్పాలన్నమాట. చూడండి, నేను కుట్టు వేసిన ఆ పాదం మందం ఖర్చుతో వేసాను కదా, అదే పాదం మందం ఖర్చుతో కట్స్ కట్ చేస్తున్నాను ఇక్కడ చివరి వరకు. చూడండి, ఇలా మనం కట్ చేసే విధానం కూడా నేను ఎక్కడ సీజర్ అనేది బయటకు తీయట్లేదు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నిదానంగా స్లోగా కట్ చేసేసాను. చూడండి, ఇప్పుడు కట్ చేసిన తర్వాత ఈ మూలల దగ్గర టక్స్ ఇచ్చేసుకోండి. ఈ మిడిల్లో కట్ రౌండ్ తిరిగే దగ్గర కూడా ఇస్తూ ఉంటారు, అవసరం లేదండి. మనం ఈ మూలల దగ్గర ఒక్కటి ఇచ్చేసుకుంటే చాలన్నమాట. ఈ మిడిల్లో రౌండ్ తిరిగే దగ్గర ఇస్తే కొన్నిసార్లు మనం ఉల్టా తీసినప్పుడు కుట్టు ఊడిపోతుంది కాబట్టి అవసరం లేదు. మీకు ఇక్కడ మంచి చిన్న టిప్ చెప్తాను చూడండి. ఇలా టక్స్ ఇచ్చేసుకొని ఈ మిడిల్లో అయితే అవసరం లేదండి, ఇలా మిడిల్లో పెట్టకండి. ఎందుకంటే మనం ఉల్టా తిప్పినప్పుడు బ్లౌజ్ అనేది వెలుసుకుపోయినట్టు కుట్లన్నీ ఊడిపోతాయి కాబట్టి అలా పెట్టకండి. ఇప్పుడు వచ్చేసి నేను ఉల్టా తిప్పేస్తున్నాను. ఇలా ఉల్టా తీసినప్పుడు కొన్ని కొన్ని కట్స్ మనం రౌండ్ తిప్పి మళ్ళీ తీస్తూ ఉంటాం కదా, అక్కడ పట్టినట్టుగా ఉంటుంది. ఆ పట్టినట్టుగా ఉన్నప్పుడు ఏం చేయాలనేది మీకు ఇప్పుడు చెప్తాను చూడండి. అది ఎందుకు పట్టినట్టుగా ఉంటుంది, మనం ఇలా రౌండ్ తిప్పి కుట్టు వేసే వేసేటప్పుడు కుట్టు పైన కుట్టు పడిపోతుంది అనమాట. డబల్ స్టిచ్ పడిపోయి లైనింగ్ క్లాత్ కంటే మెయిన్ క్లాత్ లోపలికి వచ్చేస్తుంది. ఇలా కట్స్ తీసినప్పుడు లోపలిది లైనింగ్ వైపు గుంజుతూ ఉంటుందన్నమాట. అలా గుంజుతున్నప్పుడు ఏం చేయాలనేది చిన్న టిప్ చెప్తాను మీకు ఇప్పుడు చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ షేప్స్ అనేది కరెక్ట్గా ఇంకా రాలేవు కదా. ఈ షేప్స్ అనేది కరెక్ట్గా ఎలా చేసుకోవాలనేది మీకు నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలా పిన్ తీసుకోండి ఒకటి, మనకు కుట్లు విప్పేది ఉంటుంది కదా, అది తీసుకొని అక్కడ ఒక కుట్టు కట్ చేయండి. ఆ కుట్టు దారం వరకే మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి నేను. ఆ కుట్టు దారం వరకు ఇలా అది పెట్టేసుకొని మనం మనం కుట్లు విప్పే సూది ఉంది కదా, దాంతో ఇలా ఒక్క కుట్టు కత్తిరించేయండి. మనకు డబల్ స్టిచ్ పడి ఉంటుంది అక్కడ, అందుకే పట్టినట్టుగా ఉంటుంది అనమాట. ఒక స్టిచ్ తీసే తీసేస్తే ఇంకొక స్టిచ్ లోపల వైపున ఉంటుంది, అప్పుడు నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను జూమ్ చేసి మీకు. ఇక చూడండి, ఇక్కడ పట్టినట్టుంది కదా. ఓన్లీ ఆ కుట్టు దారమే తెంపాలి అంతే, గుంజకూడదు. తెంపేసి ఇలా అంటే కట్టు అనేది నీట్గా అయిపోతుంది అనమాట. షేప్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది. అక్కడక్కడ అన్ని ప్లేస్లలో అది అవ్వదండి. మనం డబల్ స్టిచ్ తిప్పుతున్నప్పుడు డబల్ పడుతుంది అనమాట. కుట్టు పైన కుట్టు పడ్డప్పుడు అలా అవుతుంది. అలా అయినప్పుడు మాత్రం లోపల వైపు క్లాత్ పట్టినట్టున్నప్పుడు మాత్రం ఆ పట్టినట్టున్న దగ్గర ఒక కుట్టు ఇలా దీంతో మనకి ఇది బెస్ట్ అండి కుట్లు విప్పడానికి. దీంతో షార్ప్గా ఉంటుంది కదా, ఇలా ఒక కుట్టు అనేస్తే వెళ్ళిపోతుంది అనమాట. అప్పుడు ఇలా నీట్గా అయిపోతుంది. నేను ఇంకొకటి చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ పట్టినట్టుగా ఉంది కదా, ఇక్కడ ఒక కుట్టు తెంపుతున్నాను. వేసిన కుట్టు మాత్రమే, లైనింగ్ క్లాత్ కానీ మెయిన్ క్లాత్ కానీ అస్సలు కట్ చేయకూడదు. చూడండి, తెంపేశాను, నీట్గా అయిపోతుంది అనమాట. షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మెయిన్ సైడ్ బయటి వైపుకి వచ్చింది కదా, దాన్ని ఒక కుట్టు తెంపేసి ఇలా ఇలా మనం చేతులతో ఇలా అనేస్తే మనకి షేప్ వచ్చేస్తుంది. చాలా సింపుల్ అండి, ఏమీ ఊడిపోదు, ఎలుసుకపోదు. మనకేంటంటే ఇది కుట్టు పైన కుట్టు పడి ఉంటుంది అనమాట, అందుకని అలా పట్టేస్తుంది. ఇప్పుడు ఇలా కట్స్ అన్నీ నీట్గా సెట్ చేసేసుకొని పై వైపు నుంచి ఒక స్టిచ్ వేయాలి. చూడండి ఎంత నీట్గా కర్వ్ అనేది ఉంటుందో చూడండి మీరు.
ఎక్కడ చూడండి అక్కడక్కడ జరుగుతుంది. నాకు ఎక్కడెక్కడైతే అలా వచ్చిందో అక్కడక్కడ నేను ఒక్క కుట్టును లాగేస్తాను అనమాట. గుంజకూడదు, దారం అస్సలు గుంజకూడదు. ఒక కుట్టు తెంపేసి నీట్గా సెట్ చేసుకొని మనం వెంబడే పై వైపు నుంచి ఇంకొక స్టిచ్ వేస్తాం కాబట్టి ఏమీ ఊడిపోదండి, బ్లౌజ్కి ఏమీ ప్రాబ్లం రాదు. నేను చాలా బ్లౌజెస్ కుడతాను, మీకు అర్థం కాకపోతే చెప్పండి, నేను క్లియర్గా ఒకసారి వీడియో కోసమే ఒక కట్ వర్క్ అలా కుట్టి చూపిస్తాను మీకు. మనం అలా కుట్టాలని ఏం కుట్టం, కాకపోతే ఒక్కొక్కసారి ఇలా తిప్పుతున్నప్పుడు కుట్టు పైన కుట్టుపడి మెయిన్ క్లాత్ లైనింగ్ వైపుకి లాగుతుంది. అటువంటప్పుడు మాత్రమే ఈ టిప్పు బాగా ఉపయోగపడుతుంది అనమాట. చూడండి ఇప్పుడైతే చివరిన కుట్టు అయితే వేసేస్తున్నాను. మొత్తం అంచుల వెంబడిగా నీట్గా వేసేసుకోవాలి. ఎక్కడ లోపలికి ఏమైనా క్లాత్ ఉండిపోతే లేదంటే బయట వైపుకి ఎక్కువగా ఉంటే రౌండ్ వచ్చేటట్టు ఒక పిన్ తీసుకొని దాంతో నీట్గా సెట్ చేసుకుంటూ కుట్టు వేసేస్తే మంచి ఫినిషింగ్తో బ్లౌజ్ అయితే రెడీ అవుతుందండి. చూడండి ఇలా నా వాయిస్ కంటే ఇక్కడ మేకల సౌండ్ ఎక్కువగా వస్తుంది కదా మీకు. ఈరోజు తప్పదండి, ఏంటంటే ఏమంటారు ముందు ముందునే ఇంటి ముందే ఉంటాయన్నమాట వేరే వాళ్ళవి, తప్పదు. ఇంకా ఎప్పుడు వాయిస్ ఇద్దామన్నా వాటి గోల్ అయితే తప్పట్లేదు నాకు. చూడండి ఇలా లోపలికి ఉన్నదాన్ని నేను ఇక్కడ నీట్గా సెట్ చేసుకుంటున్నాను, బయట వైపు కనుక్కుంటూ సెట్ చేసుకుని స్టిచ్ వేస్తున్నాను అనమాట. ఇలా నీట్గా వేసేసుకోవాలి. చివరిన ఎడ్జ్న ఒకే లెవెల్లో ఉండాలన్నమాట కుట్టు అనేది. ఒకసారి ఒక దగ్గర లోపలికి ఒక దగ్గర బయటికి అలా కాకుండా నీట్గా వేసేసుకుంటే మనకి బ్లౌజ్ ఫినిషింగ్ బాగుంటుందన్నమాట. ఇది చాలా మెత్తటి క్లాత్ ఇచ్చారు మనకి. మెత్తటి క్లాత్ ఇచ్చినా నేను పేపర్ స్టిప్ వేసి కుట్టడం వల్ల కట్ వర్క్ నీట్గా వస్తుంది. పేపర్ స్టిప్ వాడాలి కట్ వర్క్కి, లైనింగ్ క్లాత్కే కట్స్ ఇచ్చేసి కుట్టేస్తే అది నీట్గా స్టిప్నెస్ ఉండదు అనమాట, నీట్గా ఉండదు. ఇలా కుట్టడం వల్ల అమౌంట్ ఎక్కువగా తీసుకోవచ్చు, మనకు మంచి నేమ్ కూడా వస్తుందన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను. చూసారు కదా మూలల దగ్గర ఎలా వచ్చిందో అలా రావాలన్నమాట. అలా రావాలంటే నేను చెప్పిన టిప్ పాటించండి. ఇప్పుడు చుట్టూరా కుట్టు వేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేస్తే మనకు రెడీ అయిపోయింది. మీకు టెన్ మినిట్స్లో చూపిస్తున్నాను, నాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది కట్ వర్క్ కుట్టడానికి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న అందరికీ.